హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఈరోజు నేను వంకాయ టమాటా కూర అయితే చేస్తున్నానండి. చూడండి నేను ఎలా చేస్తున్నానంటే ఒకసారి మీరు కూడా చూడండి. స్టవ్ వెలిగించుకొని నేను కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఎప్పుడే స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టాను. దీంట్లో ఒక గరిటెడు ఆయిల్ వేసానండి. ఇంకా కొంచెం హాఫ్ అంటే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను అన్నమాట. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. దీంట్లో కొంచెం మనం ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు, ఈ వంకాయ టమాటా కర్రీ అందరూ రకరకాలుగా చేసుకుంటారండి. నేను కూడా ఒకసారి ఒక వీడియో పెట్టాను, చూడండి మీరు. వంకాయ టమాటా కర్రీ వీడియో ఒకటైతే ఉంది, చూడండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి దీంట్లో. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకుందామండి. ఒక స్పూను పసుపు కూడా వేసుకుందాం. కొంచెం బాగా వేయించుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు అయితే చక్కగా దోరగా వేగాయి. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. చూడండి, ఈ మాత్రం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఈ వంకాయ టమాటా కూర అందరికీ తెలుసండి, అందరూ చేసుకునేదే. కాకపోతే చేసే పద్ధతుల్లోనే కొంచెం కొంచెం మార్పులు చేర్పులు ఉంటాయన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. కాకపోతే టేస్ట్ కూడా తేడాగా ఉంటుందన్నమాట. ఒక్కో పద్ధతిలో ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు కదా, ఒక్కో విధంగా. అలా చేసినప్పుడు టేస్ట్ మారుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక 3 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. దీన్ని మనం మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందామండి. ఈ టమాటా మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకుందాం లో ఫ్లేమ్లో. చూడండి, టమాటా కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని దీనిలో వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి వంకాయ టమాటా కూర. చక్కగా మన టిఫిన్స్లో అన్నంలో, వేడివేడి అన్నంలో తిన్నా చపాతీ, రోటీ, పుల్కాల్లో కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇదంతా బాగా కలిపేసి మనం కాసేపు మళ్ళీ లో ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. వంకాయ త్వరగా మగ్గిపోతుందండి. ఇవి నాటు టమాటాలు కాబట్టి పుల్లగా ఉంటుంది, కొంచెం పులుపుగా ఉంటుంది, పర్లేదు, బాగుంటుంది అన్నమాట. కాసేపు మూత పెట్టి మనం మగ్గించుకుందాం. చూద్దామండి. వావ్, మంచి స్మెల్ అయితే వస్తుంది. వంకాయ టమాటా కర్రీ అండి. చాలా అంటే చాలా సూపర్ స్మెల్ వస్తుంది. కారం వేద్దామండి. మనం కారం వేసుకోలేదుగా ఇప్పటి వరకు. పచ్చిమిర్చి అయితే నేను 4 కట్ చేసి వేసాను, అందుకని కారము నేను చాలా తగ్గించేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ వేసానండి. 2 సార్లు వేసాను ఏంటనుకుంటారా, అదే కొద్ది కొద్దిగా వేసాను అనమాట. మొత్తం కలిపి ఒకటే స్పూన్. మీరు కావాలంటే మీ టేస్ట్కి తగినంత వేసుకోండి, మీరు తినగలిగినంత.
నేనైతే కారము, ఉప్పు కారం కూడా చాలా అంటే చాలా అంటే కాదు, మామూలుగా అంత కారంగా కాకుండా వాడతాను అన్నమాట. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ కారము పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందామండి. తర్వాత కొద్దిగంత వాటర్ అయితే వేసుకుందాం. కారం అయితే పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నాం కదండి. కొద్దిగా వాటర్ వేద్దాం. చాలండి. వంకాయ టమాటా కూర ఇది కాబట్టి ఏమాత్రం వాటర్ కావాలి. పులుసు కాదు ఇది, కూరనే. సాల్ట్ ఉప్పు చూద్దామండి. ఉప్పు అయితే చాలలేదు, కొంచెం వేద్దాం. అలాగే కొంచెం కరివేపాకు తుంపుకొని వేద్దామండి. ఇలా తుంపి వేస్తే కరివేపాకు చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. పెద్ద పెద్ద ఆకులు అయితే నేను కరివేపాకు ఇలా తుంపే వేస్తానండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాం, చాలలేదు, చప్పగా ఉంది. చాలండి. వంకాయ టమాటా కూర ఇలానండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. మరి చాలా రకరకాలుగా చేసుకుంటారు, కాకపోతే నాటు పద్ధతిలో అమ్మమ్మల కాలంలో చేసే పద్ధతి అయితే ఇది. మా అమ్మ కూడా ఇలాగే చేసేది. అందుకనే నేను అమ్మమ్మలు చేసే పద్ధతిలో, అమ్మ వాళ్ళు చేసే పద్ధతిలో చేశాను అన్నమాట. చాలా బాగుంటుంది కూర. ఒకసారి మీరు కూడా ఇలా వండి ట్రై చేయండి.
ఇప్పుడు సరిపోయింది. ఓకే, మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టి కాసేపు ఉడికించుకుందామండి. చూడండి, కూర అయితే దగ్గర పడింది. వంకాయ టమాటా కూర మనం వేసిన వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిలో కొంచెం వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి అయితే ఒక స్పూన్ వేసుకుందామండి. చాలు, ఒక స్పూన్. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొంచెం ఒక 2 సెకండ్స్ స్టవ్ మీద ఉంచుకొని మనం స్టవ్ కట్టేద్దాం. రెడీ అయిపోయినట్టేనండి, అయిపోయిందండి. ఇంకా ఈ వంకాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఒక 2 సెకండ్స్ మనం కొద్దిగా అలా ఉంచి స్టవ్ మీద మనం స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, వంకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, నచ్చిందా మరి మీకు? నేను ఎలా చేశానో ఏంటో మీరు చూసారు కదా. మీకు ఈ వంకాయ టమాటా కూర నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి సింపుల్ సింపుల్ వంటలతోటి మేము ముందుకు వస్తాను. మీరు చూసి తెలియని వంట తెలియని పిల్లలు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి ఈ రెసిపీస్ అయితే. మరి మీకు నచ్చిందా? ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.